అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. అయితే నా దగ్గర ఒక కొత్త మొక్క ఉందండి, చాలా బాగుంది. అది ఎంత బాగుందో మరి మీరు చూస్తారా? అయితే చూడాల్సిందే. ఇదిగోండి, ఇదిగో చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా. ఇక్కడ డిజైన్ డిజైను ఇదేదో మనం తయారు చేసి పెట్టినట్టే ఉంది కదా అండి. చాలా నాకు నచ్చింది. ఏదైనా మీకు చూపియాల్సిందే, అంతే కదా. మరి నాకు ఈ మొక్క నచ్చింది, మరి మీకు చూపించకుండా ఎలా ఉంటాను? అందుకోసమనే మీకు చూపిద్దామని తీసుకొచ్చానండి. చాలా బాగుంది. అయితే ఇదేదో పెద్ద విచిత్రమా అది ఇది కాదండి. మొక్కల ప్రేమికులందరికీ మొక్కలంటే చాలా ఇష్టం. ఏ పిచ్చి మొక్కను చూసినా మనకు ఇష్టమవుతుంది. అది ఎవరికైనా అడగండి, మీరు చెప్తారు. మొక్కలు ఇష్టం లేని వాళ్ళకి ఎంత మంచి మొక్క తీసుకొచ్చి ఎదురుగా పెట్టినా వాళ్ళకు నచ్చదండి. ఎందుకంటే మా వారు కూడా అంతేనండి. మా వారు ఈ మొక్కలన్నీ చూస్తే చాలా విసుక్కుంటాడు. అందుకోసమనే నేను చెప్తున్నాను, మొక్కలు ఇష్టం ఉంటేనే ఎలాంటి మొక్కను చూసినా మనం ఇష్టపడతాం. మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకు మాత్రమే వాటి అందం కనబడుతుందండి. మరి ఇష్టం లేకపోతే ఎంత మంచి మొక్క అయినా నచ్చదు. అందుకే ఎవరైనా నచ్చని వాళ్ళు కామెంట్ పెడతారు, పెట్టనియండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు పెడతారు, అంతే కదా. సరే, ఇదిగో ఒకసారి మీరు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఏం చెప్పబోతున్నానంటే, ఈ మొక్క మీకు ఎవరికైనా తెలిస్తే మాకు కామెంట్ పెట్టండి, ఈ మొక్క పేరు పెట్టండి. దీంట్లో పిలకలు వస్తాయి. ఈ పిలక వచ్చిన ఫస్ట్ మొక్క మీకే కొరియర్ చేస్తాను, అంతే కదా. మరి నాకు కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను ఎందుకు పంపను మొక్క? ఖచ్చితంగా పంపిస్తాను, ఖచ్చితంగా మీరు పెట్టాల్సిందే, ఓకేనా? అయితే ఇప్పుడు మీకేం చెప్పబోతున్నాను చూసేస్తారా మరి? అయితే రండి, సీక్రెట్ చెప్తాను. ఇదిగో చూడండి, ఇవి గుర్తుపట్టారా? ఇవేంటివో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడాల్సిందే, అంతే కదా. ఇదిగోనండి, ఏంటిది ఇది గుర్తుపట్టారా? ఇది మాత్రం గుర్తుపడతారే తొందరగా. ఇది కత్తెరండి. ఎందుకు తీసుకొచ్చినా అనుకుంటున్నారు? మరి ఇదైనా చెప్పగలుగుతారా? ఏ మీరు ఎలా చెప్తారండి? నా పక్కన ఉన్నారా ఏమన్నా చెప్పడానికి? సరే, నేనే చెప్పేస్తాను. ఇదిగో ఇక్కడ అండి వేర్లండి, పెద్దగా అయిపోయినాయండి. ఈ వేర్లు పెద్దగా అయినందున ఈ ఆకులు అనేటివి పెరగట్లేదండి, చిన్నగా ఉంటున్నాయి. మరి ఇవి బలం అనేది ఇవే వేర్లు తీసేసుకుంటున్నాయి. మరి ఆకులు పెద్దగా రావట్లేదు కదండి. మరి దేనికైనా ఒక ఐడియా ఉంటుంది కదండి. ఐడియా ఉంటేనే మనం ఈ దేన్నైనా సాధించగలం. మరి ఇప్పుడు దీనికి మనం ఏం చేద్దామంటే, మీరు చూడండి, మరి ఆకులు పెరగాలంటే ఈ వేర్లు కట్ చేయాలి. ఇదిగో గిన్ని వేర్లు వచ్చినాక పాపము ఆకులకి ఎలా బలం ఉంటుంది చెప్పండి. ఇదిగో ఇన్ని వేర్లండి, మరి ఎలా చెప్పండి. మరి ఇది ఇంత చిన్నగా ఉండడానికి కారణం ఈ వేర్లే. ఇందులో కూడా చుట్టుకపోయినాయండి. ఎన్ని వేర్లు వచ్చినాయో మీరు చూడండి. ఇది నేనేమో పెయింట్ వేసుకోలేదండి, లోపల కూడా గ్రీన్గా ఉంది చూడండి. మరి ఇన్ని వేర్లు ఉంటే మరి మనకు ఆకులు ఎందుకు చిన్నగా రావు, చిన్నగా వస్తాయి. అందుకోసమనే ఇందులో వేర్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను ఇవి కట్ చేసేస్తాను. ఇవి మనకి అవసరమే లేదండి, వీటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, అంతే కదా. మరి ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఆకులండి టీ పెద్దగా వస్తాయి. మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ మీకు వీడియో పెడతాను, ఆకులు ఎలా పెద్దగా వస్తాయి అనేది చూసి మాకు చెప్పండి. అయితే ఒకరు అన్నారండి కామెంట్లో, మినరల్ వాటర్ ఏ పోయాలా, పంపు వాటర్ పోయకూడదా అంటే పోయకూడదు. ఎందుకంటే పాకురు వస్తుందండి. పాకురు వచ్చిందంటే వేర్లు కుళ్ళిపోతాయి, కుళ్ళిపోయి చెట్టు ఖరాబ్ అయిపోతుంది కదా. మరి బాటిల్ కూడా పాకురు బట్టి చండాలంగా కనబడుతుంది, చూడ్డానికి అసహ్యంగా ఉంటుందండి. మరి అందుకోసమనే నేను మినరల్ వాటర్ అని చెప్పాను. నేను ఏది వాడతానో మీకు అదే చెప్తాను, కానీ నేను వాడంది మీకు ఎలా చెప్తానండి, చెప్పకూడదు కదా. అందుకోసమనే నేను మినరల్ వాటర్ అని చెప్పాను. ఇదిగో చూడండి, ఒకటే చెట్టుకండి ఇన్ని పేర్లు వచ్చినాయి. వీటి వల్ల ఉపయోగం లేదు కాబట్టి నేను తీసేసాను. ఇంకొకటి కూడానండి, దీంతోని ప్రాబ్లం ఉంది. చెప్పండి ఏం ప్రాబ్లము? ఏం లేదండి, ఇక్కడ అందంగా కనబడట్లేదండి. నల్లగా వేర్లు అన్నీ పెరిగిపోయి ఇక్కడ లుక్కు పోయిందండి, వీటికి అందమే లేదండి. అందుకోసమనే ఇదిగో ఇది చూడండి, అసలు ఇక్కడ అందమే కనబడతలేదు. దీనికి చూడండి, ఇప్పుడు కట్ చేశాను కదా, వీటి అందం చూడండి, ఇక్కడ వీటి అందం చూడు. అంతేనండి, మనం చూస్తూ ఉంటే మనకి అన్నీ మనకు తెలుస్తాయి.
ఇదిగో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఏం పెట్టినాను మీరు గుర్తుపట్టండి. ఇదిగోనండి తమలపాకు, ఇదిగో ఇది పెట్టిన ఇక్కడ ఆకులు వచ్చినాయి, దీనికి కూడా వేర్లు వచ్చినాయి. ఇదిగో మనము ఏదైనా వాటర్లో పెంచుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే పెట్టేద్దాం. దీన్ని కూడా మనం ఇలా కట్ చేసేసుకుందాం. అంతేనండి, మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఎంత హార్డ్ వర్క్ అయినా మనం చేసుకోగలుగుతాం. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండాలి. ఇదిగో ఈ దారము ఊడిపోయింది గట్టి ఎగ్గినందుకు. ఇదిగో ఇక్కడ ఇప్పుడు ఆకులు పెద్దగా వస్తాయండి. ఇదిగో ఇక్కడ కూడా. అయితేనండి మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, అంతేనండి. మనము ఏ పని చేసినానండి మరి ఇష్టంతో చేస్తేనే ఇంత అందంగా పెట్టుకోగలుగుతామండి. ఇష్టం లేకపోతే మనకి ఊరికే వండుకొని తిన్నామా ఉన్నామా అంటే కుదరదండి. ఇల్లు అందంగా ఉండాలి అంటే కష్టపడాల్సిందేనండి. మరి మొక్కలుంటే పని ఎక్కువ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పనులు కంపల్సరీ ఉంటాయండి. మరి ఇలా మనం ఎప్పటికప్పుడు చూసుకుంటా పని చేసుకుంటేనే ఆ మొక్కలు అందంగా పెరుగుతాయండి. పెట్టినమా అన్నట్టు వదిలేస్తే మాత్రం కుదరదండి. ఇలా వేర్లు వస్తాయి, ఆకులు పండు పండిపోతాయి. ఇదిగో ఇక్కడ కూడా వేర్లు వచ్చింది, దాంట్లోకి వెళ్ళిపోయి. అయితే ఇలాంటి కంపల్సరీ అప్పుడప్పుడు చూస్తా ఆకులు చూస్తూ ఉండాలి, వాటర్ చూస్తూ ఉండాలి. వాటర్ అయితే ఫుల్ వాటర్ దిగుతుందండి. ఇన్ని వేర్లు ఉన్నాయి కదా, మనకి ఎండ కొడితే దాహం ఎట్లయితుందో సేమ్ మొక్కలకు కూడా ఫుల్ వాటర్ తాగుతున్నాయి. మా మొక్కలు చాలా వాటర్ తాగుతున్నాయండి. నేనే ఆశ్చర్యపోయాను. ఇంట్లో ఉన్న ఇంట్లో పెట్టుకున్న మొక్కలండి ఇంత వాటర్ పట్టవు. ఇది బయట ఉంది కదా, ఎండ కొట్టకపోయినా మామూలు గాలికైనా వాటరు ఇగ్గిపోతుంది, ఇగ్గుతాయి. వరండాలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటరు తగ్గిపోతున్నాయి బాటిల్లో.
ఇదిగో ఇది చూడండి ఎంత చక్కగా ఉందో, బాగుంది కదా. మరి ఎవరన్నా నమ్ముతారా ఇది వాటర్ అంటే? నమ్మరు కదా. ఎవ్వరు మా ఇంటికి వచ్చినానండి మా మొక్కల్ని అడుగుతారండి, భలే పెట్టారే వాటర్ బాటిల్లో. అసలు దేని మీద వాళ్ళ ఆలోచన పోదండి, ఈ మొక్కల్నే చూస్తూ ఉంటారు. ఫస్ట్ వచ్చుడుదనే భలే కనబడతాయి ఈ మొక్కలు, దర్శనమిస్తాయండి. ఫస్ట్ మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఈ మొక్కలే ఫస్ట్ చూస్తారు, ఏ మొక్కల్ని వాళ్ళు కనిపెట్టరు. మరి అంత బాగున్నాయండి. ఇదిగో పచ్చగా ఇలా గచ్చు కడిగినప్పుడు నేను ఇలా వాటర్ కొడతానండి, వాటి ఆకుల మీద డస్ట్ పోతుంది. అది ఇక్కడ కూడా ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఫస్ట్ ఒకసారి చూడండి, వేర్లు తీసేసిన వెంటనే ఎంత చక్కగా కనబడుతుందో, నీట్గా కనబడుతుంది. ఇదిగో ఇంకొకటి కూడా ఉంది చూడండి, మనం ఎంత చూసినా ఇక్కడ మళ్ళీ మిస్ అయిపోయినాం. ఇదిగో ఇదిగో నీట్గా ఉంది కదా. మరి నాకైతే నీట్గా అనిపిస్తుంది ఇప్పుడు. ఫస్ట్ చూసిన దానికంటే ఇప్పుడు చూస్తే నాకైతే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. చిక్కు చిక్కు లేకుండా, అవి వేర్లు లేకుండా. ఇప్పుడు ఆకులు కూడా పెద్దగా అవుతాయి అంతే కదా. అయితే ఇక్కడ కూడా కట్ చేసుకుందాము. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంది. అయితే మా ఇంట్లో ఉన్నాయండి వాటర్లో. ఒకరు అన్నారు ఊరికే వీడియో కోసం పెడతారు, నేను తొంభై తొమ్మిది మొక్కలు పెట్టుకున్నాను, ఒక్క మొక్క కూడా వాటర్లో పెరగలేదు అని నాకు కామెంట్ పెట్టారండి. అదేం కాదండి, మా ఇంట్లో మేము టీవీ దగ్గర వాటర్ పోసి వాటర్ బాటిల్లో కూడా మేము money plant పెట్టుకున్నామండి. మరి ఇంట్లో కూడా మొక్కలు పెరుగుతున్నాయి. మరి వాళ్ళకి ఎందుకు అలా అయిందో. అయితే ఒకవేళ ఎండిపోయినా కండి మళ్ళీ పెట్టుకోవాలండి. మళ్ళీ పెడితే పెడతా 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 వాటికి అలవాటు అయిపోతుంది. సడన్గా ఎండలో నుంచి తీసుకొచ్చి మొక్కలు నీడలో పెట్టకూడదు. డైరెక్ట్ ఎండలో ఎండలో ఉంటాయి కదా అండి money plant మొక్క, మరి ఎండలో నుంచి తీసుకొచ్చి డైరెక్ట్ మనం వాటర్లో పెట్టుకుంటే మరి ఆ మొక్క ఎలా తట్టుకుంటుందండి నీడకి. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ మొక్క వేరేనండి. ఇదిగో ఇది money plant కాదండి, అయినా వాటర్లో పెరుగుతుంది. ఇప్పుడు ఈ చెట్టు ఇదిగో ఈ చెట్టు వేర్లు ఇక్కడ, ఇది కూడా కట్ చేసేద్దాం. ఇక్కడ ఎప్పుడైనా మన మొక్కలు ఒకే కడ నాకు ఇష్టం ఉండదండి, అటు ఇటు మారుస్తూ ఉంటా. ఎందుకంటే మనం బయటికి వెళ్ళాం కాబట్టి మన మొక్కల్ని మార్చుకుందాం. మన మొక్కల్ని మార్చుకుంటూ మన సోఫాల్ని మార్చుకుంటూ అలా మార్చుకుంటూ మార్చుకుంటూ కొత్తదనం కనబడుతుంది. మరి ఒక్క కాడే ఉంటే మనకైతే నచ్చది, నాకైతే నచ్చది. ఎప్పుడైనా నా మొక్కల్ని మార్చుకుంటా ఉంటాను.
అంతే. ఇదిగో ఇక్కడ చూడండి, వేర్లేనండి, ఫుల్గా నిండిపోతున్నాయి. అంతేనండి. ఇప్పటి వరకు అయితే ఆకులు పండు పండలేదు, ఒకటే ఆకు పండు పండింది, ఇది తీసేసాను. ఇదిగో చూడండి, ఇవన్నీ పెరుగుతున్నాయి, బాగున్నాయి కదా. ఇదిగో ఇది కొత్తగా పెట్టుకున్నానండి, చూడండి. ఇది ఈజీ అండి, మనకి ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే మనము అక్కడ బాటిళ్ళతో వాటర్లో మొక్కలు పెంచుకోవచ్చు. ఇది కూడా వేరే మొక్క. ఇగో ఇది ఒక్క మొక్క ఉంటే మనము ఎన్ని మొక్కలైనా మనం ఇలా పెంచుకోవచ్చు, అంతే కదా. ఏ మొక్క అయినా తీగలు అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు. కొన్ని వేర్లు కొన్ని పిలకలు వస్తాయి. ఇదిగోనండి రబ్బరు ప్లాంట్, బాగుంది కదా, పెద్ద పెద్ద ఆకులు చక్కగా చూడ్డానికి కనబడుతుందండి. అన్ని మొక్కల కంటే ఈ మొక్క నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అన్ని గ్రీన్ ఉంటే ఇది కలర్ఫుల్గా ఉంది కదా. ఏమంటారు దీన్ని, డార్క్ గ్రీన్ అంటారా చెప్పండి మరి మీరు, అంతే కదా. ఇది చాలా ఆక్సిజన్ ప్లాంట్ అండి, ఇంట్లో పెంచుకునే మొక్కనే, కానీ మేము బయట పెట్టుకున్నాము. ఇది ప్యూరిఫై మొక్క అండి, చాలా బాగుంటుంది. ఇది ఏమనుకుంటున్నారు, ఇది సత్యనారాయణ చెట్టు అండి. ఇది పువ్వులు బాగుంటాయి, కానీ నేను షో కోసం పెట్టుకున్నాను. షో ఉంది కదా, చాలా బాగుంది కదా. అంతేనండి, మనకి ఎన్ని మొక్కలున్నా తక్కువే, ఇష్టం ఉంటే ఎన్ని మొక్కలు పెట్టుకున్నా తక్కువే, అంతే కదా. మరి ఇష్టం లేని వాళ్ళకి ఎన్ని ఒక్క మొక్కున్నా ఎక్కువే. ఇది చూడండి, ఇదిగో ఇవన్నీ పెరిగినాయండి, ఇదిగో ఇవన్నీ పెరిగినాయి, అవును కదా. మేము మొన్న వినాయకుడు వినాయకుడిని పెట్టుకున్నప్పుడు అండి ఏమైందంటే, అక్కడికి వాటర్ బాటిల్ మొక్కలు తీసుకెళ్తే అక్కడ అడిగారండి, బాగున్నాయి నాకు ఇస్తావా అని. సరేలే దానిదేముంది, వాటర్ బాటిల్ ఉంటే అయిపోయాయి, మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. మరి ఇవ్వకుండా నేను ఎలా ఉంటాను, ఇస్తాను కదా అడిగినప్పుడు. వాళ్ళు అడిగింది ఏమి, మొక్క, చెట్లే కదా మనకి, అందుకే ఇచ్చేసాను. మరి పెంచుకుంటా అంటే అంతకంటే ఆనందం ఏం కావాలి, వాళ్ళు కూడా పెంచుకుంటారంట, అందుకోసమే ఇచ్చిన. ఇదైతే కొంచెం ఎండ తాకుతుందండి, అయినా వాటర్లో బాగానే పెరుగుతుంది. అయితే ఏదైనానండి మనము అందంగా పెట్టుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇది పడేసేదే నేను ఇలా సెట్ చేసుకున్నాను. ఇది కొంచెం మంచిగా ఉంటుంది.
ఇదిగో చూడండి ఎంత అందంగా ఉంది, బాగుంది కదా. ఇది చెట్టే కదా అండి, ఏ చెట్టు అయినా చెట్టే. చెట్లు ఇష్టం ఉంటే మరి మనకి ఏ చెట్టు అయినా మనకు ఇష్టమవుతుంది. అయితే ఇప్పుడు ఒకసారి మీరు చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత అందంగా కనబడుతుందో. ఫస్ట్ అయితే అస్సలు నచ్చలేదు, ఇప్పుడు ఒకసారి చూడండి. అయితే వీటికి మనము కలర్ వేసుకోవచ్చు అండి, రెడ్ కలరు. కానీ రెడ్ కలర్ వేస్తే ఏంటంటే మొత్తము ఈ బాటిలే కనబడుతుంది. అందుకోసమని నేను ఇలా ప్లెయిన్గా పెట్టుకున్నాను. రెడ్ కలర్ వేసుకుంటే ఆ కలర్ అనేది ఎక్కువ కనబడుతుంది, ఈ చెట్టు అనేది కనబడదు. అందుకోసమే నేను వేయలేదు. మరి నేనైతే ఇలాగే ఉంచుకుంటాను. వేస్తే ఒకవేళ గ్రీన్ వేయాలి, గ్రీన్ వేస్తే ఈ మొక్కల్లో కలిసిపోతుంది. ఇదిగో ఎంత బాగుంటాయండి. ఇదిగో చూడండి, ఒకరు అన్నారు మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ అయినా ఎప్పుడు మనీ ప్లాంట్ అని చెప్తున్నారు. మొక్కలు ఇష్టం ఉంటే, నేచర్ ఇష్టం ఉంటే ఇంకెక్కువ మొక్కలు కొనుక్కొచ్చి పెట్టుకోండి అని అన్నారండి. మనం మొక్కలు పెంచడము కావాలి, కానీ ఏ మొక్క పెంచుతున్నామని కాదు కదా అండి. మనము చెట్లను పెంచాలి ఫస్ట్. అది ఏ చెట్టు అయితే ఏందండి, ఆక్సిజన్ అయితే వస్తుంది కదా. అది మనీ ప్లాంటా ఏ ఏ చెట్టు అనేది కాదు కదండి. అలా అన్నారండి. తనకు తెలియదు కదా అండి. మరి మాకు ఇన్ని మొక్కలు ఉన్న విషయము, ఏ మొక్కలు అయితే ఏందండి పెంచుకోవడానికి, మనకు అందంగా ఉందా లేదా అనేదే ముఖ్యం, అంతే కదా. మరి ఈ మొక్క ఆ మొక్క, ఈ చెట్ట ఆ చెట్ట కాదు, చెట్లు ముఖ్యం మనకి. నా నేనైతే అలాగే అనుకుంటాను. చెప్పాలంటే మనీ ప్లాంట్ చాలా గ్రీన్గా అందంగా పెరుగుతుందండి. దాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళచ్చు మనీ ప్లాంట్ని, చాలా పొడవు పెరుగుతుంది కదా లెంత్. అయితే ఒక నిమిషం ఇక్కడ చూడండి, మరి ఈ చెట్టుకైతే వేర్లు వస్తలేవండి, మరి వాటర్లో పెడితేనే వేర్లు వస్తున్నాయి, ఎందుకు నాకైతే తెలియదండి. ఇక్కడైతే వేర్లు అనేటివి అసలు లేనే లేవు చూడండి, ఎందుకో మరి. ఇది మట్టిలో పెట్టిన చెట్టు అండి. ఇదిగో ఎందుకలా మీకు ఎవరికైనా తెలిస్తే మాకు ఒక కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. నాకైతే మరి ఎందుకు పెరుగుతున్నాయో తెలియట్లేదు. ఇక్కడేమో బ్రహ్మకమలం అండి. ఇదిగో ఇది తీసి వేరే దాంట్లో పెట్టాలండి. ఇక్కడ చిన్న స్నేక్ చెట్టు, బాగుంది కదా. అట్లా అటొక కుండీలో ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగో చూడండి ఇక్కడ నేను ఎలా వేసుకున్నాను. ఇక్కడ చూడండి మేకులండి, ఇక్కడ మురికైతుందని నేను ఇక్కడ మేకులు కొట్టుకొని వాటర్ బాటిల్లో ఇక్కడ హ్యాంగ్ చేసుకున్నానండి, హ్యాంగింగ్ వేసుకున్నాను. మరి ఇలా మనము ఎన్నైనా హ్యాంగింగ్ వేసుకోవచ్చు, వాటర్ బాటిల్ ఉండడమే ఆలస్యం. నేనైతే అన్నీ ఇలా వేసుకున్నాను. బాగున్నాయి కదా, ఎవరు వచ్చినా ఇవే వాళ్ళకి నచ్చుతున్నాయి. అయితే ఊరికే money plant చూపిస్తుంది మాకు అనుకొని బోరు కొట్టేసిందా? అదేం కాదండి, వేర్లు పెరిగినాయండి. సరే మరి నేను చేసే పని అయితే మీకు తెలియాలి కదా. ఇలా పిచ్చి పిచ్చిగా ఉంది, మరి నేను ఇలా కట్ చేసుకున్నాను అని చెప్పడానికే ఈ వీడియో తీశానండి. మరి మా మొక్కలు అయితే ఇప్పుడు అందంగా ఉన్నాయి, అంతే కదా. అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్ అండి.